సో హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలపై అడుగడుగున అకృత్యాలు పెచ్చుమీరాయని వైఎస్ఆర్సీపీ నేత vijayawada mayor రాయని భాగ్యలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ అధికార మదం, అహంకారంతో కూటమి పార్టీల నేతలే ఆడబిడ్డలపై అఘాయిత్యాలకు పాల్పడడం అత్యంత దారుణమని మండిపడుతున్నారు. అయినా చంద్రబాబు ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకోకపోవడం దుర్మార్గమని తేల్చెప్పారు. ఇంకా ఆమె మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో జరిగిన దాష్టీకమే రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అరాచకాలకు నిదర్శనం. శ్రీకాకుళం జిల్లా ఆముద ఆముదాల వలసకు చెందిన అధికార party M L A Koona Ravikumar K G B V principal సౌమ్యను మానసికంగా వేధించడం అత్యంత దుర్మార్గం. బాధిత ప్రిన్సిపల్ ఎంత వేదనకు గురి అయింది గురి అయితే బయటకు వచ్చి ఏకంగా ఒక ఎమ్మెల్యే మీద ఫిర్యాదు చేస్తుందో అర్థం చేసుకోవచ్చని ఆమె అంటున్నారు. ఎమ్మెల్యేతో పాటు టీడీపీ నాయకులు అర్ధరాత్రి video కాల్స్తో సహా ఎన్ని రకాలుగా వేధిస్తున్నారో కన్నీరు పెట్టుకుంటూ బాధిత ప్రిన్సిపల్ ఆవేదన వ్యక్తం చేస్తున్న స్థానిక పోలీసులు చోద్యం చూస్తున్నారు అంటున్నారు ఆమె. గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ దాష్టీకం వేధింపులపై అధికార టీడీపీకి చెందిన బాధిత మహిళ నేరుగా బయటకు వచ్చి ఆవేదన వ్యక్తం చేసింది. ఇన్ని రకాలుగా సాక్షాత్తు ఎమ్మెల్యేలే మహిళను వేధిస్తుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ప్రతి నెల మంత్రులు, ఎమ్మెల్యేలు అధికారులతో సమీక్షలు చేస్తున్న చంద్రబాబు నాయుడు మహిళలపై ఈ స్థాయిలో వేధింపులు, దాడులు జరుగుతుంటే ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అని ప్రశ్నించారు ఆమె. మరి ఆయన పార్టీ ఎమ్మెల్యేలకు ఎందుకు భయం లేదు? కీచుకుల్లా వ్యవహరిస్తున్న తన పార్టీ ఎమ్మెల్యేలపై ఆయన ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపై దాడులు, అఘాయిత్యాలు సర్వసాధారణమైపోయాయి. స్కూళ్ళు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాల్లో మహిళలు వేధింపులకు గురవుతున్నారు. అధికార మదం, అహంకారంతో ఈ తరహా చర్యలకు పాల్పడుతున్నారు అని ఆమె ఘాటుగా అన్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న స్కూల్ ప్రిన్సిపల్తో ఎమ్మెల్యే అర్ధరాత్రి video కాల్ మాట్లాడాల్సిన అవసరం ఏముంది? స్కూల్లో సీట్ కావాలంటే ఎమ్మెల్యే రిఫరెన్స్ చేయవచ్చు, దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ సమయంతో సంబంధం లేకుండా మహిళా టీచర్ని అర్ధరాత్రి వరకు మీ ఆఫీసులో కూర్చోబెట్టాల్సిన పని ఏమిటి? అర్ధరాత్రి video కాల్ చేయడం ఏంటి? ఇది ఏ రకమైన సంస్కృతి? ఎమ్మెల్యే స్థానంలో ఉన్న వ్యక్తి మాట్లాడిన video కాల్ వివరాలు బాధితురాలు మీడియా మీడియాకు చూపిస్తుందంటే ఏ స్థాయిలో హింసకు గురి చేస్తున్నారో అర్థమవుతుంది. తోటి ఉపాధ్యాయుల ముందు బాధితురాలు రోధిస్తున్నా ఆమెను తిట్టడం ఏ రకమైన దాష్టీకం అని సో అడుగుతున్నారు ఆమె. సో సమాధానం చెప్పాలి కదా. మహిళల రక్షణ కోసం జగన్మోహన్ రెడ్డి హయాంలో దిశ యాప్ను ప్రవేశపెట్టారు. ఆపదలో ఉన్న బాధితురాలు దిశ యాప్కు ఫోన్ చేసిన ఫోన్ను అటు ఇటు ఊపినా వెంటనే పోలీసులు వచ్చి ఆదుకునేవారు, తగిన సహాయం చేసేవారు. అలాంటి దిశ యాప్ను ఈ ప్రభుత్వం మరుగున పెట్టింది. ఇవాళ ఆపదలో ఉన్న మహిళలు, ఆడపిల్లలు ఫిర్యాదు చేసినా పట్టించుకునే నాథుడు లేడు. చంద్రబాబు ప్రభుత్వం మహిళల భద్రతను పూర్తిగా గాలికి వదిలేసింది. దిశ యాప్ను తుంగలో తొక్కి పనిచేయని యాప్ను ప్రవేశపెట్టింది. ఈ పరిపాలన చూసి మహిళలు కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం ఖాయమంటూ చాలా సీరియస్గా ఆవిడ అంటూ ఉంది. మరి ఏమిటి సమాధానం ఏమైనా దొరుకుతుందా? సో vijayawada mayor రాయని భాగ్యలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేసిన దానికి ఏమైనా ఎవరైనా సమాధానం చెప్తారా? చూద్దాం.